హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. నేను అలాంటి చిన్న యూట్యూబర్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఒక చిన్న సపోర్ట్ ఇచ్చారంటే నేను కొంచెం మూవ్ ఆన్ అవుతాను. పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఇదైతే సండే రోజు అనమాట. సండే ఎంత బిజీ అయిపోయానంటే మీరే చూస్తారు చూడండి, ఎంత Cleaning పనులు అయితే పెట్టుకున్నాను నేను. పండగ కూడా ఏం చేయలేదండి. ఇంకా ఊరికి వెళ్ళే టెన్షన్స్, కొంచెం హెల్త్ ఇష్యూస్ అలా ఉన్నందువల్ల పండగ కూడా నేను అసలు ఇంట్లో కూడా పనులు ఏం చేయలేదు. ఇంక ఇప్పుడు చిన్న చిన్నగా ఒక్కో పని చేసుకుందాంలే అని చెప్పని ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే స్టార్ట్ చేశానమాట. ఇంకా ఇక్కడైతే కాఫీ అయితే కలుపుతున్నాను. నాకు మా అక్క కొడుకు కూడా వచ్చాడనమాట. వాడు నిన్న వచ్చాడని చెప్పాను కదా, అదే సాటర్డే రోజు. వాడేమో అక్కడ క్రికెట్ ఉందంట, వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో ఉంటారు కదా వాళ్ళు, ఎప్పటి నుంచో టూ మంత్స్ నుంచి ప్లాన్ అంట. అదేంటంటే ఇప్పటికైతే అనుకున్నారంట. ఇంకా సరేరా ఉండరా అంటే వాడు ఉండలేదు. నేను వెళ్తానులే అంటే ఇంకా వాళ్ళ కొలీగ్స్ అక్కడి నుంచి స్కూటీలో వెళ్తారంట, అందువల్ల వెళ్తానన్నాడు. ఇంకా ఇక్కడైతే బూస్ట్ పాలు కలుపుతానంటే మా లక్కీ గాడైతే ఆల్రెడీ పాలు బూస్ట్ వేసాను. ఇంకోడు ఆటల్లో పడిపోయాడండి, వద్దు అన్నాడు. ఇంక సరే అని చెప్పి నా పక్కన పెట్టేశాను. తర్వాత విక్కీ లేస్తే ఇంకా వాడి కోసం అని చెప్పనేసి విక్కీ కోసం కలుపుతాంలే అని పక్కనైతే పెట్టేశాను. అసలు నాకైతే ఒక పక్క కోపం వస్తుంది. వీడేంటంటే వెళ్ళొచ్చండి, వెళ్ళకూడదు అనట్లేదు. అసలుకి ఎలాగంటే అసలు ఆటలు భయంకరంగా అనమాట. అసలు వాడు ఒళ్ళు ఓడే మర్చిపోతున్నాడు. ఇంకా అలాగా ఇంకా ఇక్కడైతే నేను బల్లిని అయితే తరిమేశాను. ఈరోజు అయితే రెండు బల్లులు తరిమేశాను. ఇంకొకటి ఏంటంటే నేను నేను నిజంగానే బయట మా ఇంట్లో కూడా ఒక బల్లి కూడా ఉండదు అనమాట. మేము బల్లి వస్తే తరిమేస్తాము, చంపంలేండి. ఇంకా చీపురు తీసుకొని అలాగ తరిమేస్తాను. నాకు ఫస్ట్ టైం భయం అనిపిస్తుంది కానీ తర్వాత ఏమంత అనిపించదు. మా పిల్లలు కూడా తరుముతారు బల్లులు వస్తే, ఇంట్లోకి వస్తే. ఇంక ఇక్కడేమో ఒక బల్లి చీపురు ఉంటుంది కదా, దాని వెనకాల ఉండింది. ఇంకా దాన్ని అయితే అలాగా చిన్నగా తరిమేసాను అనమాట. ఇంకో బల్లి అయితే బయట బాత్రూమ్ సైడ్ ఉంటుంది కదా, అక్కడ కొంచెం ప్లేస్ ఉంటుందని చెప్పే సైడ్లో అక్కడ క్లీన్ చేస్తుంటే పైన ఒక కుండ ఉండింది. అది తీస్తుంటే, కుండ అంటే అదే అటుక అంటారు కదా, అది అనమాట. అది తీస్తుంటే నా చేయి మీద పడిపోయిందండి. తర్వాత నాకు భయం వేసిపోయింది, అది నా పైన ఎక్కడ ఎక్కేసిందో అని కింద పడిపోయింది. ఇంకా దాన్ని కూడా నిదానంగా తరిమేసాను అనమాట. కిందకైతే తరిమేసేసాను. ఇంకా అలాగా మాకైతే అంత ఎక్కువ బలులు అయితే ఏమి ఉండవండి. ఇంకా ఇక్కడేమో చెప్పులు ఉన్నాయి కదా, నా పిల్లలు అయితే చెప్పులు ఎలా పడితే అలాగ చేస్తున్నారు. ఇంకా అలాగే బయట చిమ్మే చీపుర్లు కూడా ఎక్కువ ఉన్నాయండి, వాటిని కూడా పడేసేయాలంటే అరిగిపోయి ఉంటాయి కదా, బయట పనికి వస్తాయి అనుకుని అట్లా అట్లాగా పెట్టుకుంటే ఆల్మోస్ట్ ఒక నాలుగు చీపుర్లు అయితే ఉన్నాయి. ఇంకా వాటిని కూడా పడేయాలి. వాటిలో ఒక చీపురు అయితే మరీ ఘోరంగా అయిపోయింది అనమాట. ఇంకా వాటిని పడేస్తాంలే చెప్పనేసి ఇంక ఇక్కడేమో మూడు స్టాండ్ ఉన్నాయి కదా, ఒక స్టాండ్లో మా విక్కీది, ఒక స్టాండ్లో లక్కీది, ఇంకో స్టాండ్లో నాది పెట్టుకున్నాను. అదే చెప్పాను, ఇంకా వాడి నుంచి నీ స్టాండ్లో నీ పెట్టుకోవాలరా, నా స్టాండ్లో నేను పెట్టుకుంటున్నాను అని చెప్పేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే త మొత్తము చెప్పులన్నీ అయితే తరిమేశాను. ఇప్పుడైతే మా లక్కీ అయితే ఇంట్లో లేడండి. అసలుకి ఎలాగంటే వాడు ఆల్మోస్ట్ వాళ్ళు ఒక లిమిట్ లేదు, వాడు మర్చిపోయాడు అనమాట అసలు ఎలా ఆట ఆడుతున్నాడో కూడా. వీడేంటంటే ఇంకా ఆఫ్టర్నూన్ వరకు కూడా పిల్లలతోటండి. ఇవన్నీ ఏంటంటే మా వాడి డ్రాయర్లన్నీ చిరిగిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని అయితే బయట పెట్టాను మసిగుడ్లకు వాడుకుందామని. వాడైతే ఆటలు అంటే ఎలా ఆడుతున్నాడంటే ఒళ్ళు తెలియకుండా ఆడుతున్నాడు. ఇంకా నాకేమంటే వాడు గాలిపటం ఎగరే ఎగరేయట్లేదు అనుకున్నాను, కానీ తీరా చూస్తే వాడు గాలిపటం ఎగరేస్తే పైకి వెళ్ళాడంట మిద్ది మీదకి. ఇంకా ఇంటి ఓనర్ పడుకొని ఉంటే ఇంకా ఆయనకు కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యి లేసి చూస్తే ఏంటా అని చూస్తే ఆల్మోస్ట్ వాళ్ళ చుట్టుపక్కల పిల్లలందరూ పైనే ఉన్నారంట. ఆయన ఏంటంటే మన ఇంటి మీద, ఇక్కడ ఇంటి మీద కదమ్మా, మా ఇంటి మీద ఎవరన్నా పడితే మళ్ళీ సమాధానం నేనేగా చెప్పుకోవాల్సింది అని చెప్పనేసి ఇంకా వాడిని ఏదో చిన్నగా అరిచాడనమాట. ఇంకా సరేలే అని చెప్పనేసి నేను కూడా వాడిని ఏంటంటే ఇట్లాగా వెళ్తే ఎలారా అని చెప్పని ఇంకా అడిగాను అనమాట. ఇంకా అడిగేసరికి ఇంకా అయినా కానీ వాడు ఏంటంటే ఆటల్లోనండి భయంకరంగా అసలుకి మై మర్చిపోయి ఉన్నాడు అనమాట. ఇంకా అప్పటికి ఒక క్లాస్ పీకినా కానీ వాడికి అర్థం కావట్లేదండి. ఎప్పుడు అర్థమవుతుందో ఏమో నాకే తెలియట్లేదు. ఇంక ఇక్కడ మంచం అయితే తీసేసాను, ఎందుకంటే వీడు చూస్తేనేమో ఆ మంచం మీద పడుకోవట్లేదండి. జరిగి జరిగి మా మంచం మీదకే వస్తున్నాను. టీవీలలో వీడు హారర్ మూవీస్ అని, హారర్ బొమ్మలు, మూవీస్ కాదులే బొమ్మలు వస్తాయి కదా చూస్తుంటాడనమాట. ఎంత ఎంత ప్రయత్నించినా వాడు మంచం మీద వాడు పడుకోడు. ఇంకా అలాగా ఇక్కడ చూసారా, ఇంకా నేను ఆటలకి వెళ్ళకుండా ఆటలకి వెళ్తాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే చాలు ఇంకా మనోడు ఇంక లేసేస్తాడనమాట, ఇంక వెళ్ళిపోతాడు. అదే చెప్తాను, మేము ఆడుకున్నావురా, నీ అంత ఘోరంగా ఆడుకోలేదు అది ఇది అని ఎంత క్లాస్ పీకినా కానీ ఇంకా వాడికైతే అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఏంటంటే ఫోర్త్ క్లాసు అంటే ఇంకా వాడికి నైన్ ఇయర్స్ అంటే ఎయిట్ పోయి నైన్ వచ్చిందనమాట. ఇంక మరి ఆ ఏజ్కి వింటారో వినరో నాకైతే ఐడియా లేదు. మీకు ఐడియా ఉంటే చెప్పండి. మేమైతే వినేవాళ్ళమండి చిన్నప్పుడు మా అమ్మ నాన్న మాట అయితే నిజంగానే. అంటే నిజంగానే అంటే పెద్దవాడిని కదా, ఆటలకు మేము వెళ్ళేవాళ్ళం. కానీ వద్దు అంటే ఆగిపోయేవాళ్ళం అనమాట. మరి అంత టూ మచ్గా ఉండేవాళ్ళం కాదు. ఇంక ఇక్కడేమో మళ్ళీ బీరువా <clears throat> బీరువా యాక్చువల్గా బెడ్రూమ్లో పెట్టకూడదు అనుకున్నాను, కానీ ఇంకా హాల్లో మరి కొంచెం ఏమో మళ్ళీ అప్పటికి నా మూడు మారితే చెప్పలేము, మళ్ళీ హాల్లోకి తేవచ్చు. నా మూడుని బట్టి ఉంటుందండి. ఇంకా అలా అనమాట. మళ్ళీ హాల్లో కూడా పెట్టచ్చు. సరే సరే అని చెప్పని ఇంకా అట్లాగ మా పిల్లలతోటైతే భయంకరంగా ఉంటుందన్నమాట నా పరిస్థితి అయితే. ఇంకా ఇదిగో బీరువాని అయితే మార్చేస్తాను, మళ్ళీ ఫ్రిడ్జ్ని కూడా ఆడ నుంచి మార్చేస్తాను. ఫస్ట్ ఏమో ఫ్రిడ్జ్ అక్కడ పెడదాం అనుకున్నాను, అదే వంట రూమ్లో. కానీ వంట రూమ్లో పెట్టామంటే ఇంకా మా ఫ్రిడ్జ్ పాడైపోతుంది అనమాట. ఎందుకంటే షింక్ వెనకాలే ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇంకా వాటర్ అయితే ఖచ్చితంగా పడతాయండి మేము అంట్లు తోమేటప్పుడు. ఇంకా అందువల్ల దాన్ని అయితే కదిలించలేదనమాట. ఇంకా ఇదిగో ఇక్కడైతే లక్కీ సపోర్ట్ తీసుకొని బీరువా అయితే పెట్టేశానండి. ఇంక బీరువా పెట్టే పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడంతా బూజు గీజు ఇదిగో అడుగుతున్నాడు, నేను వెళ్తాను అట్లకి అది ఇది ఇప్పుడే వస్తాను ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. ఇంకా నేనేమంటే ఇంకా సరిపోరా అని చెప్పనేసి ఇంకా వాడిని అయితే పంపించాను అనమాట. ఇంకా ఇలాగ మా ఇద్దరికైతే చిన్నగా ఉండదులేండి డిస్కషన్. మా విక్కీ గాడు కూడా పోతానంటాడు కానీ పాపం వాడైతే వద్దులే నాన్న ఉండు ఇంట్లో అంటే ఉండిపోతాడండి వాడైతే. విక్కీ గాడికి అయితే ఇప్పుడు ఫోర్ కంప్లీట్ అయిపోయిందనమాట, ఫిఫ్త్ రన్నింగ్లో ఉంది. అయినా కానీ వాడు ఉంటాడు, అర్థం చేసుకుంటాడు. కానీ వీడిదే నాకు కొంచెం అంతగా అర్థం చేసుకోలేండి, వీడిదే హెడేక్ నాకైతే. ఇంకా అలాగా ఇక్కడికి వచ్చేసి వాడిని అడిగి ఇంకా వాడితో వాడు ఫోన్ చూసుకుంటున్నాడు అనమాట విక్కీ గాడు. ఇంక నేనేంటంటే వాడు ఒక్కడే ఉంటాడండి, వీడు వెళ్ళిపోతే పాపము. ఇంకా అందువల్ల వాడికి ఎక్కువ ఇవ్వను కానీ ఇంకా మధ్య మధ్యలో ఇట్లాగా ఇస్తానమాట. ఇంక బిర్యానీ ఉంది కదా, బిర్యానీ మార్నింగ్ కూడా ఆయన ఆర్డర్లో కూడా తినలేదు, ఇంకా అది తీసుకొని తింటున్నాడు అనమాట. ఇంకా చూసారా ఇక్కడంతా డస్ట్ అండి, ఎలా ఉందంటే భయంకరంగా ఉందనమాట. ఇంకా నేను కూడా ఏంటంటే ఇంకా సండే కదా, ఇంక ఈరోజు ఏంటంటే ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఒకేసారి హెడ్ బాత్ చేద్దాం, ఎట్లాగో బూజు అన్నీ పడిపోతాయి కదా పైన. ఇంకా అలాగా వన్ బై వన్ పని అయితే చేస్తున్నాను. కానీ ఇంకా ర్యాక్స్ ఉన్నాయి కదా, అవి కూడా అవైతే అసలు వెళ్ళలేదండి. అవి కానీ వెళ్తే ఇంకా భయంకరంగా అయిపోయి ఉంటుంది పనులు. అంటే ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా ఒక్కొక్క రోజుకు రోజుకు ఒక్కొక్క పనిలాగా చేసుకుంటే మన ఒళ్ళు కూడా అలసిపోదనమాట. నిదానంగా చేసుకున్నామా అంటే ఇంకా ఓకే. నాకేంటంటే కొంచెం టైం ఉంటుంది కదా, ఆ టైంలో చేసుకున్నా సరిపోతుందండి. కొంచెం కొంచెం పనులు రోజుకు ఒక్కోటి ఒక్కోటిగా అలా చేసుకున్నా కానీ నాకు త్వరగానే సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడేమో ఫ్రిడ్జ్ అయితే ఇంకా ఇదిగో ఇక్కడ జరిపేశాను, బీరువా స్థానంలో ఫ్రిడ్జ్ పెట్టేశాను. ఇంకా ఇక్కడేమో బూజు మొత్తం తలుపులకు ఇవన్నిటికి ఉన్నది కొత్త చీపురు అండి. కొత్త చీపురుతోటే కొంచెం నీట్గా తుడుస్తున్నాను, ఎందుకంటే దానికి కొంచెం అవి కొంచెం చెత్త ఉంటుంది కదా, అంతా పోతుందిలే దీంతో పాటు అని చెప్పనేసి. ఇంక ఇక్కడ చూసారా, మేము ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టాము కదా, అప్పుడు ఫ్రిడ్జ్ పెట్టినప్పుడు ఏంటంటే కిటికీలు ఉంటాయి కదా, కిటికీ అయితే ఓపెన్ చేయడానికి ఇంకా కిటికీలు కూడా ఓపెన్ చేయమండి మేము. ఇంకా కిటికీలు కూడా ఏంటంటే ఇంకా అలాగే క్లోజింగ్లో ఉంటాయి. కానీ మాకు అటు సైడ్ కిటికీలు ఓపెన్ చేసినా కానీ ఎండాకాలం ఉన్నప్పుడు కూడా కొంచెం గాలి కూడా వస్తుంది కదా, ఏం గాలో లేండి. మాకు అయితే అంతకు ముందు అయితే యాప చెట్లు ఉండేది మా ఇంటి ముందు, అసలుకి ఎంత చల్లగాలంటే అంత చల్లగాలి వచ్చేది. ఇప్పుడు అదేం లేదు. కర్టన్స్ కూడా అయితే మార్చేస్తున్నానండి. పండగప్పుడు కూడా ఏం మార్చలేదనమాట. ఇంకా కర్టన్స్ అన్నీ అయితే తీసేస్తున్నాను అనమాట. కిటి మూడు కిటికీలు ఉంటాయి మాకు. ఇంకా మూడు కిటికీలలో కర్టన్స్ అయితే మార్చేస్తున్నానండి.
బెడ్రూమ్లో కూడా ఒక కర్టన్ ఉంటుంది కానీ ఇంకా ఆ కర్టన్ ఏంటంటే భలే థిక్గా ఉంటుంది. మాకు లోపలికి ఎండ, మాకు బెడ్రూమ్ సైడు ఈవినింగ్ అయితే భలే ఎండ వస్తుంది అనమాట. అదే త్రీ టూకి అలాగా. ఎండాకాలం అయితే అసలు ఎండ అయితే అసలు బెడ్రూమ్లో ఉండలేమండి, భలే ఎండ వస్తుంది అనమాట ఆ కిటికీలో నుంచి. ఇంకా అలాగా ఇంక ఇక్కడేమో అక్కడంతా అవన్నీ సర్దేశాను కదా, కొంచెం క్లీన్ చేసేసాను, బూజు అంతా తుడిపేసాను కదండి. ఇంకా బయటకు అయితే వచ్చానమాట. ఇంకా బయట కూడా ఈ కిటికీ మరీ ఘోరాతి ఘోరంగా ఉంది. ఇంకా సరే అని చెప్పని ఇంక ఈ కిటికీని కూడా క్లీన్ చేద్దాంలే. ఇక్కడేనమాట పక్కన, దీని పక్కన ఒక చిన్న కిటికీ ఉంటుంది. దాని దగ్గరండి నాకు బల్లి అయితే తీసేటప్పుడు అక్కడి నుంచి ఎక్కేసింది అనమాట. అప్పుడే నేను కదిలిచ్చినాను. ఇంకా కదిలిచ్చినాక అది పైకి అయితే ఎక్కేసింది. ఇంకా కిటికీల దగ్గర ఇదిగో ఈ చీపురేనండి. ఇంక ఇదైతే కానీ ఇది ఏమైనా ఇట్లా తుడుచుకోవడానికి కానీ బాగుంటుందన్నమాట కొంచెం. ఇంకా అందువల్ల ఈ చీపురు అయితే పడేయలేక ఇంకా అక్కడ పెట్టేశానమాట. కొంచెము బూజుకర్రలాగా అలా ఉంటుంది కదా, ఇంకా అలాగా వాష్రూమ్స్ కూడా అయితే కడిగేశానండి ఈరోజు. ఫుల్ అసలు ఇంట్లో మొత్తం వర్క్ అయితే చేశాను. ఇంకా బయట ఇక్కడ కింద ఇక్కడ వరండా కూడా ఉంటుంది కదా, ఇక్కడ కూడా అయితే నీట్గా కడిగేశానమాట మొత్తం. మేము అక్కడ బట్టలు ఉతుకుతాను కదా నేను అప్పుడప్పుడు, ఇంకా అందువల్ల బట్టలు అంటే గుర్తొచ్చిందండి. ఈ సండే యాక్చువల్గా బట్టలు ఉతుక్కోవాల్సింది కానీ కుదరలేదనమాట. ఎందుకంటే ఈ Cleaning పనులతో అయిపోయింది నాకైతే. నాకేంటంటే ఇంకా ఆకలేస్తుంది, కానీ నా వల్ల కావట్లేదనమాట. ఇంకా సరే అని చెప్పని జొమాటో యాప్ అయితే ఓపెన్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాను. బిర్యానీ తిన్నాం కదా, అయినా కానీ మళ్ళీ బిర్యానీ ఆర్డర్ అయితే పెట్టుకున్నాం కానీ టూ హండ్రెడ్ అయిందండి. ఇంకా సరే తప్పదు కదా అని చెప్పనేసి ఇంకా నేనైతే ఒక బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకోవాలి అనుకొని ఇంకా ఆర్డర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక పక్కేమో విక్కీ కూడా ఆకలి అంటున్నాడు, వీడు అసలు తినడండి. ఏదో అంటారు చూడు, బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ అంటారు కదా, ఇంకా అలా అనమాట. ఫస్ట్ ఫస్ట్ అయితే మాకు భలే ఆకలి మా అని చెప్తాడు, కానీ అసలు ఏమి ఇదిగా తినడనమాట. ఇంకా కొన్ని కొన్ని వేస్ట్ ఉంటాయి కదా, అవి కూడా అయితే పడేసానమాట. ఇంకా ఇక్కడేమో చూద్దాము, ఇంకా ఇది కరెంటుది ఉంటుంది కదా, అది వెయిట్ మోస్తుందో లేదో ఇంకా అక్కడైతే పెట్టాను. యాక్చువల్గా దీన్ని కిటికీలో పెట్టేస్తానమాట. కిటికీలో ఒక మూలగా ఉంటుంది, ఆ డస్ట్ మొత్తం అయిపోతుందండి దానికైతే. అందుకని ఇంకా ఇక్కడ చూద్దాంలే అని చెప్పని ఇక్కడ పెట్టాను. ఓకే, సెట్ అయింది ప్రస్తుతానికి. మరి అది ఊడిపోకుండా ఉంటే ఓకే, ఊడిపోయిందంటే ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. ఇంకా మళ్ళీ వచ్చి హాల్లో అయిపోయింది కదా, హాల్లో కూడా ఏం లేదులేండి, కిటికీలు మాత్రమే క్లీన్ చేశాను నేను. కిటికీలు ఇంకా అవన్నీ చేంజ్ చేశాను అనమాట హాల్లోవి. ఇంకా అలాగే ఇక్కడ కూడా బెడ్రూమ్లో కూడా అండి చాలా డస్ట్ ఉంది పైన షెల్ఫ్లో అంతా. అవి కూడా ఎప్పుడో ఒకసారి అయితే ఈ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ఈ మధ్యలో మాస్క్ వేసుకొని అవి కూడా నీట్గా దుమ్ము దులిపేసేయాలి. ఎందుకంటే మళ్ళీ సమ్మర్ వస్తుంది కదా, ఏసీ వేస్తాం కదా, అక్కడ పైన అంతా షెల్ఫ్లో దుమ్ముగానుందంటే అది ఏసీలో కూడా ఎక్కువ వెళ్తుందంట.
అప్పుడు దాంట్లో ఎక్కువ డస్ట్ కూడా ఉంటుంది. ఇంక ఇదిగోండి ఈ కర్టెన్ కూడా అయితే మార్చేసానండి. ఇంకా మార్చేసి ఇక్కడ కిటికీలు ఉన్నాయి కదా, ఇక్కడ గాజుల స్టాండ్ కూడా భయంకరంగా దుమ్ము కొట్టుకొని ఉందండి. ఇంకా గాజుల స్టాండ్ కూడా తీసాను. ఇంకా చిమ్మితే అసలు ఎంత డస్ట్ వస్తుందంటే అసలు భయంకరమైన డస్ట్ వస్తుందన్నమాట. ఇంక ఇదేంటంటే ఇప్పుడు కొంచెం వరకు తుడిచేసి ఇంక తర్వాత అయినా తుడుద్దాంలే అని చెప్పనేసి ఇంకా నాకు అందినంత వరకు తుడుస్తున్నాను అనమాట. ఇద్దండి ఇక్కడంతా డస్ట్ చూసారా అసలు ఎంత ఉందంటే కిటికీలలో అంతా పైనంతా మొత్తం నీట్గా దులిపేస్తానమాట. ఇంక రెండు కిటికీలు అయితే ఓపెన్ చేసేసాను. ఇంకా ఓపెన్ చేసేసి ఇదిగో అంతా బూజు ఉందండి కొంచెము. ఇంక ఈ బూజు మొత్తం అయితే ఇట్లా నీట్గా అయితే దులిపేసాను అనమాట. ఎంత లేదన్నా మనకి మంత్లీ వన్స్ అయినా కానీ కిటికీలు అలా తుడుచుకున్నామంటే ఎక్కువ ఉండదండి బూజు అనేది. కానీ మాకేంటంటే పై బయట బూజు ఉంటుంది కదా పైనంతా అండి, అసలు ఆ బూజు అనేది ఎంత దులుపుతున్నా కానీ మళ్ళీ బూజు పెట్టేస్తున్నాయి అనమాట. సాలి పురుగులు ఉంటాయి కదా, అవైతే కొంచెం ఇంట్లోనే కొంచెం బెటర్ దాని, కానీ బయట అయితే అసలు ఎంత ఘోరంగా ఉంటుందంటే అంత ఘోరంగా ఉంటుంది. ఇక్కడేమో గాజులన్నీ సర్దేస్తాను, ఇవన్నీ మిగిలిపోయి ఉన్నాయి. ఇవైతే తెలిసినాముంది ఆమెకి ఇచ్చేద్దాంలే అని చెప్పనేసి. బట్టలు కూడా ఉన్నాయండి, అవి కూడా అలాగే ఉన్నాయి, ఇచ్చేయాలి. ఆల్మోస్ట్ పండగకు ముందు తీసాను ఆ బట్టలు ఇద్దామనేసి తీసాను. ఇవన్నీ కొన్ని చెన్నైలో గాజులు, హైదరాబాద్ గాజులు, ఇదైతే బీ బీజాపూర్ గాజులు అనమాట. ఇంకా అలాగ మొత్తం మిక్సింగ్ ఉన్నాయి కదా ఈ గాజులన్నీ నేను ఎట్టా వాడుకోవట్లేదు, ఆల్రెడీ చాలా గాజులు వచ్చినాయిలే అని చెప్పని ఇచ్చేస్తున్నాను. ఇదిగో జొమాటో ఆర్డర్ అయితే రానే వచ్చింది, బ్రదర్స్ బిర్యానీ అండి. ఇది కొత్తగా పెట్టారు, ఇది చెన్నై వాళ్ళది. బాగుంటుంది అది అదే కాదా అని డౌట్. మేము ఆల్రెడీ తిన్నాంలేండి ఇంతకు ముందు మా డ్యూటీలో కొలీగ్స్ ఎవరైనా పార్టీ ఇచ్చినప్పుడు మాకు ఇవి ఇస్తారనమాట. వీళ్ళైతే ఒక స్వీట్ ఇస్తారు, కర్రీ ఉంటుంది, వంకాయ కర్రీ చాలా టేస్ట్గా భలే ఉంటుందండి. ఇంకా అలాగే పెరుగు చట్నీ ఇస్తారు. తర్వాత ఈ రైస్ కూడా ఒక చికెన్ పెద్ద పీస్ ఒకటి, ఇవి వచ్చి ఒక గుడ్డు ఉంది, ఇంకా చికెన్ పకోడా లాగా అలాగా బాగుందనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే అదో కాదో అని చెప్పనేసి ఇంకా ఆర్డర్ అయితే పెట్టుకున్నాం. తినేసి ఇంకా తర్వాత ఈ పనులు అయితే పెట్టుకున్న క్యారేజ్ బ్యాగ్ ఉంది కదా పడేసానండి, అది భయంకరంగా ఉంది అసలు. ఇంకా చెత్త అదంతా ఉంటే ఇంకా దీంట్లోకి అయితే ఎత్తేసాను అనమాట నేను. ఇంక ఇది పడేయాలండి. అసలు చూసారా ఎంత ఉందో, మొత్తం దుమ్ము అనమాట. దీన్ని అయితే ఇంక చాట్లోకి ఎత్తుదామంటే రాలేదు, ఇంక సరేలే చేత్తోటే ఎత్తేస్తున్నాను. ఇంకా కింద దుమ్ము ఉంది కదా అది చాట్లోకి ఎత్తేయచ్చులే అని చెప్పనేసి ఇంకా ఇలాగా మా విక్కీ గాడు ఎలాగంటే ఆకలి అంటాడండి. ఏమైనా టిఫిన్ కానీ ఏది వేసి ఇచ్చినా కానీ అంతగా తినడనమాట వాడు. ఏదో కొంచెం కొంచెం తింటాడు. ఇంకా తర్వాతది వదిలేస్తాడనమాట. ఇంకా మేమే మేమే వాడికి పెట్టాలి.
అది కూడా బలవంతంగా తింటాడు వీడైతే. అట్లాగుంటుంది అనమాట వాడి వాడితోటి మాకు. ఇంకా ఆ తర్వాత ఇదంతా తుడిచేసిన తర్వాత ఇంకా ఎట్లాగో చిమ్మాలి కదా, ఛీ సారీ చిమ్మేసిన తర్వాత ఇల్లు అయితే తుడవాలి కదా. ఇంకా డస్ట్ ఉందండి భయంకరంగా. ఇంకా సరే అని చెప్పని మళ్ళీ ఇల్లంతా ఒకసారి అయితే మాపైతే వేసేసాను. ఇంకా నైట్కి అయితే మేము ఈ పని అంతా అయిపోయేటప్పటికి నాకు నేను మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ చేశానండి. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందనమాట. కొంచెం పూర్తయ్యి ఒక కొలిక్కి వచ్చేసరికి. ఇంకా ఈ ర్యాకులు చూసారు, ఇవి కూడా సర్దాలి. సర్దుతానండి, మళ్ళీ పిల్లలు లాగేసి ఎలా పడితే అలా చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు పిల్లలు ఉన్న ఇల్లు ఇలాగే ఉంటుంది. కొంతమంది అంటారు ఇల్లు ఏంది అలా ఉంది అంటారు. వాళ్ళకి ఏం తెలుసు అండి, పిల్లలు లేకపోతే ఇల్లు ఎంత నీట్గానే పెట్టుకోవచ్చు. పిల్లలు ఉంటే నీట్గా పెట్టుకోవడానికి అస్సలు కుదరదండి. ఎంత నీట్గా పెట్టినా కానీ మళ్ళీ అది కొంచెం ఇదైపోతుంది అనమాట. దండి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంక ఈ బీరువా ఇలా సర్దేస్తే వంట రూమ్లోకి వెళ్ళలేదండి. దేవుడి దీపారాధన కూడా అయితే మా లక్కీ గాడు అయితే చేసేసాడనమాట. ఇంకా ఇదిగోండి, ఆల్వేస్ మనకి ఎప్పుడు ఆ గ్రిల్స్కి ఎప్పుడు తాళం అయితే ఉంటుందన్నమాట. ఇంకా బెడ్రూమ్ కూడా అయితే ఇలాగ సెట్ చేశాను. మొత్తం అయితే ఇలా నీట్గా అయితే సర్దేసుకున్నామండి. గాజులు కూడా చూసారా ఒకసారి చూడండి. అవి కూడా అయితే నీట్గా దుమ్ము నుంచి తుడిచేసి ఇలా పెట్టేసి చాలా గాజులు తగ్గాయి కదా. ఇంకా ఇదేనండి నా లాగు. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you so much video చూసిన వాళ్ళందరూ.